సైన్స్ ఈ దేవాలయాన్ని చూసి ఆశ్చర్యపోయింది. ఇంకా తెలుసుకోవాల్సినవి ఎన్నో ఉన్నా తెలుసుకున్న విషయాలకు మాత్రం నోరెళ్లబెట్టింది. ఆ గుడిలో మూల విరాట్ ఉండడు, కేవలం శూన్యం మాత్రమే అలుముకొని ఉంటుంది. ఈ గుడి కాస్మిక్ ఎనర్జీ గురించి థియరీని చెప్పింది. ఇప్పుడు ఆ దేవాలయం గురించే మనం తెలుసుకోబోతున్నాం. ఈ టెంపుల్ తమిళనాడులోని కడలూరు జిల్లాలోని చిదంబరంలో ఉంది. ఈ ఆలయం నలభై ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. ఈ టెంపుల్లోని గర్భాలయంలో మూల విరాట్ ఉండడు, కానీ పంచభూతాలకు ప్రతీక అయిన ఐదు లింగాల్లో ఒకటి ఆకాశలింగం ఈ ఆలయంలో ఉంటుంది. ఆకాశం అనంతమైంది, శూన్యమైంది. అందుకే ఈ గర్భగుడిలో ఏ లింగం ఉండదు, ఖాళీ గోడ మాత్రమే ఉంటుంది. దీని అర్థం దేవుడు నిర్దిష్టమైన ఆకారం లేనివాడు అని. దేవుడు ఆలయంలోనే కాదు, ప్రతి పదార్థంలోనూ ఉంటాడు అని అర్థం. ఈ గుడిలో స్వరూపం, అర్ధస్వరూపం, నిరాకర స్వరూపం అని మూడు రూపాలుంటాయి. స్వరూప విగ్రహం శివుని మానవ రూపంలో ఉంది. భరతనాట్యం చేస్తున్నట్టు కనిపిస్తాడు. దీన్నే దేవుని చిద్విలాసం అంటారు. ఈ నాట్య భంగిమ కాస్మిక్ థియరీని ప్రతిపాదించేలా ఉంటుంది. అంటే సృష్టి ఏ విధంగా ఏర్పడింది అనే విషయాన్ని శివుడు ఈ భంగిమ ద్వారానే తెలియచెప్పాడని అంటారు. చుట్టూ కనిపిస్తున్న ఈ అగ్నిశిలలు పరమాణువు నుంచి విడిపోయి జ్వలిస్తున్న గ్రహాలుగా, లయకారుడు ఒక కాలితో కాలాన్ని నడిపిస్తూ ఇంకో కాలితో కాలానికి కావాల్సిన శక్తులను సమన్వయపరుస్తున్నాడని, ఆ ఢమరుకం నుండే ఓంకారం అనే శక్తి ఉద్భవించిందని, సృష్టి మూలం గురించి ఈ ప్రతిమ చెబుతుందని ఫారెన్ సైంటిస్టులు చెప్పారు. ఎందుకో తెలుసా? ఈ విగ్రహంలోని నటరాజస్వామి కాలి బొటనవేలు సరిగ్గా విశ్వం గురుత్వాకర్షణ శక్తి అయిన అయస్కాంత క్షేత్రానికి మూలబిందువని సైంటిస్టులు నిరూపించారు. ఇదే విషయాన్ని శివభక్తుడైన తిరుములన్ తిరుమందిరం అనే గ్రంథంలో వేల సంవత్సరాల క్రితమే చెప్పారు. అప్పట్లోనే ఈ విషయం అతనికి తెలియడమనేది ఎలా సాధ్యమనేది ఇంకా ఎవ్వరికీ తెలియలేదు. అలాగే ఈ ప్రతిమ మరకతంతో చెక్కబడింది. మరకతంని విగ్రహంగా మలచడం అనేది చాలా కష్టం. అయినా ఈ విగ్రహాన్ని ఎవరు చేశారన్నది ఎవరికీ తెలియదు. ఈ ప్రతిమే సృష్టిని చేసిన నేను అజ్ఞానాన్ని, దుష్టులను అంతం చేసి సృష్టిని నడిపిస్తాను అనే అర్థం ఈ భంగిమలో చెప్పబడింది. సృష్టి ఏర్పడినప్పుడు పంచభూతాలు ఏర్పడ్డాయి. ముందు ఆకాశం, తర్వాత వాయువు, తర్వాత భూమి ఏర్పడ్డాయి. అయితే ఇదంతా శివమాయ ఏమో తెలియదు. కానీ ఈ పంచభూతాల శివ టెంపుల్స్ అన్నీ భూమిపై ఒకే సరళ రేఖపై డెబ్బై ఏడు డిగ్రీల రేఖాంశం దగ్గర లైన్గా ఉన్నాయి. ఆకాశలింగమైన నటరాజ చిదంబరం, వాయులింగమైన శ్రీకాళహస్తి, పృథ్వీలింగమైన కంచి ఒకే సరళ రేఖపై ఉన్నాయంటే ఇది ఖచ్చితంగా కోఇన్సిడెన్స్ అయితే కాదు, ఖచ్చితంగా సైన్సే. ఎందుకంటే ఈ ఆలయాలన్నీ ఒకే కాలంలో కట్టినవి కాదు, ఒకే రోజు కట్టించింది కూడా కాదు. అయితే సృష్టిలోని అయస్కాంత శక్తిని బ్యాలెన్స్ చేయడానికి ఆయా ప్రదేశాల్లో ఈ శివలింగాలన్నీ స్వయంభుగా వెలిశాయని చెప్పొచ్చు.
అయితే శివుడు ఏ ఏ ప్రదేశాల్లో నాట్యం చేశాడో ఆ ప్రదేశాల్లో ఈ స్వయంభులింగాలు వెలిశాయని చెప్పబడింది. మన శరీరం పంచభూతాలతో ఎలా నిర్మితమైందో అలానే ఈ చిదంబర టెంపుల్ని కూడా కట్టారు. చిదంబరం టెంపుల్లో తొమ్మిది రంధ్రాలుంటాయి. అవి మనిషిలోని నవరంధ్రాలకు ప్రతీక. ఇక చిదంబరం టెంపుల్ టాప్ని ఇరవై ఒక్క వేల ఆరు వందల బంగారు రేకులతో నిర్మించారు. అంటే ఒక ఆరోగ్యవంతమైన మనిషి ఒక రోజుకు ఇరవై ఒక్క వేల ఆరు వందల సార్లు ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో శ్వాస తీసుకుంటాడు. అలాగే ఈ టెంపుల్ పైకప్పు బంగారు రేకులను అతికించడానికి డెబ్బై రెండు వేల మేకులను ఉపయోగించారు. మనిషిలోని నాడుల సంఖ్య డెబ్బై రెండు వేలు. శరీరంలో గుండె ఎడమవైపుకి ఉన్నట్టుగా చిదంబరంలోని గర్భగుడి కూడా కొంచెం ఎడమవైపుగా ఉంటుంది. ఇది శరీరానికి ఆధారం. కనకసభ నుంచి చిత్సభకి దారితీయు ఐదు మెట్లు సూచించేది ఐదక్షరాల పంచాక్షర మంత్రం నమశివాయ. ఇలా గుడి మొత్తం మానవ శరీరం, దానికి ఆధారమైన శక్తుల్ని సూచిస్తుంది. ఇక చిదంబరం అంటే చిత్ అంటే చైతన్యం, దీనర్థం జ్ఞానం. అంబరమంటే ఆకాశం, ఆకాశమంటే శూన్యం, శూన్యమంటే అనంతం, అనంతమైన జ్ఞానమంటే శివుడు. మనం చివరికి చేరుకోవాల్సింది అక్కడికే అని అర్థం. ఇలా శూన్యం రూపంలో ఏ ఆకారం లేకుండా చిదంబరంలో శివుడు కొలువయ్యుంటాడు కాబట్టి అప్పుడు మన ఆత్మను మనం దర్శించుకుంటాం. ఆ ఆత్మ సాక్షాత్కారమే చిదంబరం. సృష్టిలోని ప్రాణం ఎవ్వరికీ కనిపించదు. అలానే మనందరిలో ఉన్న ప్రాణాలేంటి, మనకు శక్తి ఎలా వస్తుంది అనే అనేక ప్రశ్నలకు సమాధానం చిదంబరం. నీ ఆత్మ నీకు కనిపించదు, అలానే దేవుడు కూడా కనిపించడు అనేదే చిదంబర రహస్యం.